ఇక్కడ చూడండి, లంక ఈ డైరెక్షన్లోనే వెళ్ళాలి. నేను ఇప్పుడే టెంపుల్ దిగి ఇలా బయట వచ్చాను. ఆ ఇసుక ఇదంతా కూడా రామసేతునే. అబ్బో టెంపుల్ అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అంట. రీసెంట్ టెంపుల్ కాదు, పదహైదు వందల సంవత్సరాల కిందటి టెంపుల్ అంట. అసలు లోపల ఆచార్యులు అయితే చాలా డీటెయిల్స్ చెప్పారు. అసలు చెప్తాను చూడండి నేను లోపల ఆయనతో ఏమేమి మాట్లాడాను అనేది. ఇది జడతీర్థము, అడవి మధ్యలో అసలు ఎవ్వరు లేరు, నిర్మానుష్యమైన స్థలంలో ఉంది. ఇక్కడికి అసలు ఎంత లోపలికి ఉందంటే, అక్కడ చూడండి ఒక గుర్రం ఉంది. అది ఎలా వచ్చిందో ఇంత అడవిలోకి అర్థం కావట్లేదు. అందరికీ నమస్తే, నేను మీ Rupesh Telugu traveller from Rameswaram. ఈరోజు మనం వచ్చేసి సముద్ర మధ్యలో ఒక చిన్న దీవి ఉంటుంది. ఆ దీవిలో ఒక కోదండ రామస్వామి టెంపుల్ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్, రామాయణ కాలానికి సంబంధించింది. సో శ్రీరామచంద్రమూర్తి, రావణాసురుడి తమ్ముడు అయినటువంటి విభీషణుడు, వీళ్ళిద్దరి మధ్య కూడా సంధి కుదిరిన ప్రదేశం అది. సో ఆ టెంపుల్ అనేది ఇప్పటికీ ఈ రోజుకి ఉంది. అది సముద్రం మధ్యలో ఉంటుంది, ఒక చిన్న ఐలాండ్లో. ఈరోజు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ Rameswaram. ఎవరు వచ్చినా సరే ఈ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇక్కడికి ఎలా రావాలి, టైమింగ్స్ ఏంటి అనేది కూడా క్లియర్ కట్గా చెప్తా. వెరీ సింపుల్, మీరు బస్సులో అయినా రావచ్చు. బస్సులో వచ్చిన వాళ్ళు ఏంటంటే వెనకాల ఉన్న రోడ్లో దిగేస్తారు, ఒక కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. సో అటు సైడ్ ఆ డెడ్ ఎండ్లో, లేదా ఏదైనా ఓన్ ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే మీకే ఒక స్కూటీ ఏదైనా రెంట్కి తీసుకున్నట్లయినా మీరు ఈజీగా వచ్చేయచ్చు. సో ఎలా రావాలో చెప్తాను చూడండి. Rameswaram నుంచి dhanuskodi వెళ్ళేటప్పుడు సో ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు కనపడుతుంది, పెద్ద బోర్డు, కోదండ రామస్వామి టెంపుల్. స్ట్రైట్గా వెళ్తే dhanuskodi, ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ బోర్డు ఉంటుంది కోదండ రామర్ టెంపుల్ అని. లెఫ్ట్ సైడ్లో ఉన్న రోడ్లో వచ్చేస్తే ఈ రోడ్లో స్ట్రైట్గా వన్ కిలోమీటర్ వెళ్తే కనుక అక్కడ డెడ్ ఎండ్లో కనపడుతుంది కదా, అదే కోదండ రామస్వామి టెంపుల్. ఆ టెంపుల్ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా సముద్రంలోని సాల్ట్ మొత్తం పేరుకుపోయింది, నీళ్లు మొత్తం డ్రై అయిపోవడంతో భలే అద్భుతంగా ఉంది అసలు. నేచర్ ఏమైనా నేచర్ నేచరే. అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంది. చూడండి అసలు ఎలా ఉందో, వావ్. ఇది మనం వచ్చిన రోడ్డు. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మిగతా డీటెయిల్స్ అన్నీ ఇస్తా. టెంపుల్కి అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి, the holy place where Lord Rama conducted Pattabhishekam of Vibhishana, brother of king Ravana, after battle against Ravana. టెంపుల్లో దర్శనం చేసుకొని ఇప్పుడే బయట వచ్చాను. అసలు మ్యాటర్ చెప్పాల్సింది చాలా ఉంది. అబ్బో టెంపుల్ అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అంట. రీసెంట్ టెంపుల్ కాదు, పదహైదు వందల సంవత్సరాల కిందటి టెంపుల్ అంట. అసలు లోపల ఆచార్యులు అయితే చాలా డీటెయిల్స్ చెప్పారు. అసలు చెప్తాను చూడండి నేను లోపల ఆయనతో ఏమేమి మాట్లాడాను అనేది. సో భారతదేశంలో ఉన్న ఏకైక విభీషణుడి టెంపుల్ ఇదే, ఇదే టెంపుల్. సో ఇంకా విభీషణుడికి టెంపుల్ లేదు, ఒకే ఒక విభీషణుడి టెంపుల్. విభీషణుడి విగ్రహం కూడా ఉంది లోపల, నేను చూశాను. అండ్ ఏంటంటే విభీషణుడు లంక నుంచి వెలివేయబడ్డాక రావణుడి చేత. సో ఎందుకు వెలివేయబడ్డాడంటే విభీషణుడు సీతమ్మ వారిని తీసుకెళ్లి రాములకి ఇచ్చేసేయి అని చెప్పి సజెస్ట్ చేస్తాడు రావణుడికి. అది వినకపోగా ఆయన్ని లంక నుంచి వెలివేస్తాడు.
చివరకు ఆయన శ్రీరామచంద్రమూర్తిని ఆశ్రయిస్తాడు. సో ఫస్ట్ వానర సైన్యం అంతా కూడా ఆయన్ని సస్పెక్ట్ చేస్తుంది, అంటే అనుమానిస్తుంది. ఆయన రావణాసురుడి స్పై, అంటే గూఢాచారి, మన సైనిక రహస్యాలన్నీ తెలుసుకోవడానికి ఈ వేషంలో వచ్చి మాట్లాడుతున్నాడు అని. సో then రాముడు అభయం ఇస్తాడనమాట. శత్రువు అయినా కానీ ఎవరైనా కానీ నన్ను వచ్చి శరణు చొచ్చితే, అంటే నన్ను శరణు వేడుకుంటే కనుక నేను వాళ్ళని తప్పకుండా కాపాడుతాను అని, ఈ రోజు నుంచి ఇతను కూడా మన సైన్యంలో ఉంటాడని చెప్పి అభయం ఇస్తారు. ఆయనకు సహాయం చేసినందుకు గాను లంకని పట్టాభిషేకం చేస్తాను అని చెప్పి రామచంద్రమూర్తి మాట ఇస్తారు. ఆ మాట ఇచ్చిన స్థలం అయితే ఇది. లంకని పట్టాభిషేకం చేస్తాను అనే మాట ఇస్తారు కదా, వాగ్దానం చేస్తారు కదా, అది ఇక్కడ జరిగింది ఈ టెంపుల్లో. సో అది ఇక్కడ మాట ఇచ్చి తర్వాత లంకలో ఆయనకి పట్టాభిషేకం చేస్తారు. సో ఇదంతా కూడా యుద్ధానికి ముందు యుద్ధానికి ముందు ఇక్కడ కార్యాచరణ చేసి ఆ తర్వాత ఇక్కడ సేతు అనేది నిర్మించి లంకకెళ్ళి యుద్ధం చేసి యుద్ధంలో గెలిచి అమ్మవారిని వెనక్కి తీసుకొచ్చి ఆయనకి పట్టాభిషేకం అనేది చేస్తారు. This is what all happened. ఇక్కడ బార్కెట్స్ పెట్టేశారు కదా, నేను లోపల ఆచార్యుల వారిని పర్మిషన్ తీసుకున్నాను. సార్ నేను ఒకసారి వెళ్ళి చూసి వస్తానంటే ఆయన తప్పకుండా వెళ్ళిరండి అన్నారు. ఎందుకంటే క్రౌడ్ ఏం లేదు కాబట్టి. ఆలయం చుట్టూ అయితే ఇలా ఉంటుంది. బాబా బా ఇక్కడ చూడండి, లంక ఈ డైరెక్షన్లోనే వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ అసలు నో క్రౌడ్. ఈ టెంపుల్ టైమింగ్స్ కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. రామేశ్వరంలో మెజారిటీ ఆఫ్ the temples అన్నీ కూడా, అంటే దూర దూరంగా ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా six o'clock. Dhanushkodi Ram Setu side వెళ్తుంటే ఎవరైనా సరే నాలుగు గంటలకే దాన్ని అయితే ఆపేస్తారు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ తర్వాత చెక్ పోస్టులు కానీ అన్నీ. అది ఒకటి చూసుకోండి. మనం ఆ రోడ్లో వచ్చాము. అక్కడ డెడ్ ఎండ్లో కనపడుతుంది కదా ఒక బోర్డు, గ్రీన్ కలర్ బోర్డు. ఆ బోర్డు దగ్గర నుంచి రైట్ వెళ్ళిపోతే Rameswaram వెళ్ళిపోతాం, అండ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే dhanuskodi రామసేతు దగ్గరికి వెళ్ళిపోతాం. ఇది టెంపుల్కి రైట్ సైడ్ వ్యూ. అక్కడ చూస్తే మీరు Rameswaram కనపడుతుంది మనకి, అదంతా అక్కడ టెంపుల్ కనపడుతుంది చూడండి. జనాలకి ఎలా చెప్తే అర్థమవుతుందో ఏంటో తెలియట్లేదు కానీ లోపల ఫోన్లు కెమెరాలు వాడద్దురా బాబు అని ఎంత మొత్తుకున్నా, ఎన్ని బోర్డులు పెట్టినా ఎవరో ఒకరు రావడం, గుడి బయట అంటే ఓకే, మరి గుడి లోపల కూడా ఫోన్లు తీయటం, వీడియోలు షూట్ చేయటం, ఫొటోస్ తీయటం అగౌరవపరిచినట్లే కదా. సో స్ట్రిక్ట్గా ఒక ప్రిన్సిపల్ అనేది పెట్టినప్పుడు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏవి తీయకూడదు అని అన్నప్పుడు మూల విరాట్టును కూడా తీసే పరిస్థితి. ఏదో గుడి బయట ప్రాకారంలో అట్లా ఇట్లా ఓకే, కానీ మరీ లోపల అంతరాలయం దగ్గరికి కూడా ఫోన్లు కెమెరాలు తీసుకెళ్ళి చూపించడం అనేది. అసలు గర్భాలయం లోపల ఏముందో చెప్తాను చూడండి. గర్భాలయం లోపల శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి ఉంటారు. సీతమ్మ వారు రైట్ సైడ్ ఉంటారు శ్రీరామచంద్రమూర్తికి, అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి లక్ష్మణ స్వామి ఉంటారు, హనుమ ఉంటారు, అండ్ పక్కన విభీషణుడి విగ్రహం ఉంటుంది. సో నేను ఫొటోస్ గిటోస్ ఏం తీయలేదు, ఎందుకంటే దేవతామూర్తుల్ని ఫోటోలు వీడియోలు తీసి అవమానించడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇట్లే ఇట్లాంటి సుప్రసిద్ధమైనటువంటి దేవాలయాలు కదా ఇవి. సో అరుదుగా ఉన్నటువంటి దేవాలయాలు, అక్కడ లోపల ఫోటోలు వీడియోలు తీసి నేనైతే గౌరవం తగ్గించలేను. అందుకోసం అని చెప్పి నేను ఫోటోలు వీడియోలు అయితే తీయలేదు. అండ్ లోపల ఆచార్యుల వారు కూడా స్ట్రిక్ట్గా చెప్తున్నారు, ఫోటోలు వీడియోలు not allowed. మీరు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఫోటోలు వీడియోలు జోలికి వెళ్ళొద్దు, అసలు లోపలికి వెళ్ళి లక్షణంగా దర్శనం చేసుకొని వచ్చే వరకు చూడండి. ఎగ్జాక్ట్గా నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఈ టెంపుల్కి. సో ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో అదే మాదిరిగా ఉంది, కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వలేదు ఎక్కడ. సో లాస్ట్ టైం నేను చూసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. సో అది బాగా మెయింటైన్ చేస్తున్నారు టెంపుల్ని. లోపల పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, అసలు మొత్తం కూడా ఇది సముద్రం ఒక దీవి. ఇప్పుడే సన్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బయట వచ్చింది క్లౌడ్స్ నుంచి. అసలు వ్యూ మొత్తం మామూలు వ్యూ కాదు, అదిరిపోయింది. బా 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 సూపర్. నేను ఇప్పుడే టెంపుల్ దిగి ఇలా బయట వచ్చాను. ఆ ఇసుక ఇదంతా కూడా రామసేతునే. సో అలా నడుస్తూ ఉన్నాను, బాగా ఆస్వాదిస్తా, భలే ఉంది. ఇక్కడ నుంచి మన టెంపుల్ వ్యూ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. రామేశ్వరంలో ప్రతి టెంపుల్ ప్రతి టెంపుల్ చాలా మంచి టెంపుల్స్. అందుకనే చెప్తాను, ఏదో వచ్చి హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం కాదు, అండ్ ఎందుకు చూస్తున్నామో రీజన్ తెలియకుండా చూడడం కాదు. సో ఏ టెంపుల్ ఎందుకు విజిట్ చేస్తున్నాం, సో ఆ టెంపుల్ ఏంటి అనేది తెలుసుకుని విజిట్ చేస్తే వాటి విలువ మనకు అర్థమవుతుంది ఫస్ట్. అందుకే మనకు నాకు ఎప్పుడు కూడా ఆత్మీయత ఎప్పుడు ఉంది, గుడికి వెళ్తే మూఢనమ్మకంతో నేను ఎప్పుడు ఏ రోజు వెళ్ళలేదు. ఏ గుడి ఏంటి, ఈ గుడి ఇక్కడ ఎందుకు ఉంది, ఎలా వచ్చింది, సో ఈ గుడి వెనకాల ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి అనేది కనుక్కొనే వెళ్తాను. రామేశ్వరంలో లోపల కూడా నేను టెంపుల్ లోపల ఆర్కిటెక్చర్ అంతా కూడా నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఒకే పిల్లర్ మొత్తం ఒకే స్టోన్ తోటి ఒకే పిల్లర్లో అన్ని డిజైన్స్ అనేటివి, అన్ని డిజైన్స్ ఎలా చేయగలిగారు అనేది నాకు ఈ రోజుకి అంత పట్టని విషయం. అది అది అనన్య సామాన్యమైన విషయం. పైగా ఏంటంటే ఆ రోజుల్లో క్రేన్లు కానీ అలాంటివి ఏమి కూడా లేవు. సో ఎలా వాటిని అంత పర్ఫెక్ట్గా అటాచ్ చేయగలిగారు, అంత పర్ఫెక్ట్గా వాటిని ప్లేస్ చేయగలిగారు అనేది ఊహకందని విషయం. ఆగండి ఆగండి, అప్పుడే వీడియో అయిపోలేదు. ఇక్కడ జటాయు తీర్థం అని ఒకటి ఉంది. బ్యాక్ వచ్చేసాను నేను, అంటే కోదండ రామస్వామి టెంపుల్ నుంచి వెనకాల Rameswaram సైడ్ వెళ్తున్నాను. ఇక్కడ జటాయు తీర్థం అని ఉంది. సింపుల్, వచ్చే రూట్లోనే మీకు Rameswaram వచ్చే రూట్లోనే బోర్డు కనపడుతుంది. ఇటు నుంచి Rameswaram సైడ్ నుంచి వచ్చేటప్పుడు కూడా మీకు ఒక బోర్డు కనపడుతుంది, జటతీర్థము అని. అది వచ్చేసి dhanuskodi వెళ్ళే రోడ్డు, ఇది వచ్చేసి Rameswaram వెళ్ళే రోడ్డు. మీరు ఇటు నుంచి వచ్చినా బోర్డు స్పాట్ చేయొచ్చు, ఇటు నుంచి వచ్చినా ఆ ముందు బోర్డు స్పాట్ చేయొచ్చు. ఇక్కడ జడతీర్థము అని ఉంటుంది, జడతీర్థం శివన్ టెంపుల్.
ఈ ఫారెస్ట్ లోపల వెళ్ళాలి వన్ కిలోమీటర్. చూపించరు, ఇంత శ్రద్ధ తీసుకొని అడవుల లోపలికి వెళ్ళి ఫారెస్ట్ లోపలికి వెళ్ళి ఎవరు చూపించరు. ఏంటంటే వీటి విలువ మనకు తెలియదు కాబట్టి. సో ఇవి చాలా విలువైనవి కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి చూసేదంటూ ఉండదు కాబట్టి సో వచ్చినప్పుడే కనీసం అట్లీస్ట్ చూసే ఒకరు ఇద్దరైనా చూస్తారనేది నా తాపత్రయము. అందుకోసం అని చెప్పి వెళ్తున్నాను. So don't miss. ఇప్పుడే జడతీర్థం లోపలికైతే వెళ్తున్నాను. వన్ కిలోమీటర్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. మొత్తం ఫారెస్ట్, అసలు భయంగా ఉంది నాకైతే. నేను ఒకనే సోలోగా ఉన్నాను కదా. కొంచెం ముందుకు వస్తే మీకు ఇక్కడ రైట్ సైడ్ ఆరో మార్క్ ఉంది చూడండి, జడతీర్థము జటాయు తీర్థము అని. మనం ఇలా వచ్చాం కదా అడవిలో, రైట్ సైడ్ ఉంటుంది మనకు లోపల కనపడుతుంది చూడండి, అదే జటాయు తీర్థము. అక్కడ నెమళ్ళు ఉన్నాయి, ఇదిగోండి నెమళ్ళు నెమళ్ళు నెమళ్ళు. ఈ జటాయు తీర్థం దగ్గర మొత్తం నిశ్శబ్దంగా ఉంది, మొత్తం ఫారెస్ట్. నేను ఒక్కనే ఉన్నాను సోలో. అక్కడ కనపడుతుంది కదా అదే టెంపుల్ జటాయు తీర్థం. వచ్చేసాం జటాయు తీర్థం దగ్గరికి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, శివ టెంపుల్. చూడండి పరమశివుడి టెంపుల్ ఉంది. లోపల పాపం శివుడు ఒక్కడే ఉన్నాడు. లోపల అర్చకులు ఉన్నారు, స్వామి ఒక్కరే ఒకరు ఉన్నారు. పాపం చాలా బాధపడుతున్నారు. టెంపుల్ అడవి మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడికి ఎవరు రారు అని ఆయన ఆయన శివుడు ఇద్దరు మాత్రమే ఉన్నారు. అండ్ మాట్లాడాను. లక్కీయెస్ట్ పార్ట్ ఏంటంటే ఆయన నా చేత అభిషేకం చేయించారు. సో శివుడి పైన జలం పోయించారు. సో అది హ్యాపీ. ఇంత కష్టపడి లోపలికి వచ్చినందుకు ఫారెస్ట్ లోపలికి నాకు దక్కిన భాగ్యం ఇది. జడతీర్థము అడవి మధ్యలో అసలు ఎవ్వరు లేరు, నిర్మానుష్యమైన స్థలంలో ఉంది. ఇక్కడికి అసలు ఎంత లోపలికి ఉందంటే, రాముడు లంకలో మామూలుగా రాక్షస సంహారం చేసిన తర్వాత, యుద్ధం గెలిచిన తర్వాత ఆయనకు వివిధ రకాల దోషాలు పట్టుకుంటాయి కదా, ఆ దోషాలన్నింటినీ ఇక్కడ ఈ తీర్థంలో పోగొట్టుకున్నారంట. అందుకే దీనికి జడతీర్థము అని పేరు. చూడండి అసలు మానవ మాతృడు లేడు, పాపం స్వామి ఒక్కరే ఉన్నారు ఆయన లోపల అండ్ శివుడు. నేను ఒకసారి చిన్న ప్రదక్షిణగా వెళ్తున్నాను ఈ తీర్థం చుట్టూ, ఎందుకంటే రాములు వారు స్నానం చేశారు కాబట్టి. అక్కడ చూడండి ఒక గుర్రం ఉంది, అది ఎలా వచ్చిందో ఇంత అడవిలోకి అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను క్లియర్ కట్గా కనుక్కున్నా, ఇది జటాయు తీర్థం కాదు, ఇది జడ తీర్థం అంటారు. జడ జడ ఉంది కదా, జడ తీర్థం. లోపల ఆచార్యులను అడిగితే చెప్పారనమాట జడ తీర్థం. సోలోగా ఉంటే కనుక ఈ ప్లేస్ వద్దులే, అవాయిడ్ చేసేసండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటేనే రండి, సోలోగా మాత్రం వద్దు. అలాగే ప్రైవేట్ వెహికల్ లేకుండా నడుచుకొని వచ్చే వాళ్ళు కూడా వద్దు, అవాయిడ్ చేసేసేయండి. సోలో పర్సన్స్ అంతా కూడా వద్దు. సో ఫ్యామిలీ ఉంటే, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటేనే రండి. అది ఇంకా ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చింది. అది ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియోని మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి, ఎందుకంటే Rameswaram వచ్చే ప్రతి ఒక్కరికి తెలుస్తాయి ఇటువంటివన్నీ కూడా. అది సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.